తొలి ekadashi ఎప్పుడు, దాని విశిష్టత ఏమిటి, ఏం చేయాలి ఈ రోజు మనం తెలుసుకుందాం. విశేషాల సమూహారంగా భావించే ఆషాఢంలో అన్ని పండుగలే. ముఖ్యంగా ఆషాఢంలో శుద్ధ ekadashi నుంచి తెలుగువారి పండుగలు మొదలవుతాయని శాస్త్రవచనం. అందుకే తొలి ఏకాదశితో పండగలు తీసుకొస్తాయని ఒక సామెత కూడా ఉంది. తెలుగువారి తొలి పండగ తొలి ekadashi. మనకు ఒక ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ekadashi అంటారు. దీనినే పేలాల పండగ అని కూడా అంటారు. ఈనాటి నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయన ekadashi అని కూడా అంటారు. ఈ ఏడాది జూలై ఆరో తేదీ ఆదివారం రోజు ఆషాఢ శుద్ధ ekadashi తిథి ఉంది. కాబట్టి ఈ రోజునే తొలి ekadashi పండుగ జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. తొలి ekadashi నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలకు రాత్రి సమయమని భావించే ఈ కాలంలో వచ్చే తొలి ekadashi రోజు శయనించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ekadashi నాడు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడని స్కంద పురాణం ద్వారా తెలుస్తోంది. దక్షిణాయన పుణ్యకాలం అంటే మకర సంక్రాంతి నుంచి నాలుగు నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తి అయి ఇక్కడ నుండి దక్షిణాయనం ప్రారంభం అవుతుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కు వైపుకు ప్రయాణిస్తాడు. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ఉపవాసాలు, పూజల పేరిట పాటించే నియమాలలో గొప్ప ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి. తొలి ekadashi రోజున విష్ణుమూర్తిని ఇలా పూజించాలి. ఈ పర్వదినం రోజున ఉదయాన్నే తలారా స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని గంధం కుంకుమలతో శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహాలను అలంకరించాలి. తొలి పండుగ కాబట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది. ఆవు నేతితో దీపారాధన చేసి పసుపు రంగు పువ్వులతో, తులసి దళాలతో, అక్షింతలతో శ్రీమన్నారాయణుని పూజించాలి. పులిహార, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలు సమర్పించాలి. ekadashi తిథి ప్రారంభం శనివారం జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై జూలై ఆరున రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ముగుస్తుంది. తొలి ekadashi జరుపుకోవాల్సిన తేదీ జూలై ఆరు ఆదివారం రోజు జరుపుకోవాలి.